మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన నల్లధనాన్ని వైట్లోకి మార్చుకునేందుకు YCP ముఠా సినిమాలు నిర్మించింది. ఈ కేసులో ప్రధాన నిందితుడైన రాజ్ కెసిరెడ్డి ఈడీ ఎంటర్టైన్మెంట్స్ పేరిట ఓ నిర్మాణ సంస్థను నెలకొల్పి సుమంత్ హీరోగా మళ్లీ మొదలైంది, నిఖిల్ సిద్ధార్థ్ హీరోగా స్పై చిత్రాలను నిర్మించారు. ఈ రెండు సినిమాల నిర్మాణానికి 40 కోట్ల రూపాయల మేర నల్లధనాన్ని వెచ్చించినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. ఆ సంస్థ మాత్రం 12 కోట్లే ఖర్చు చేశామని, దీనిని అప్పు తీసుకుని సమకూర్చుకున్నట్లు రికార్డులో చూపించింది. అవన్నీ దొంగ లెక్కలని దర్యాప్తులో సిట్ గుర్తించి ఆరా తీయగా అసలు గుట్టు వీడింది.
మద్యం డిస్టిలరీలు, సరఫరా సంస్థల నుంచి నగదు రూపంలో తీసుకున్న ముడుపుల సొత్తును రాజకేసిరెడ్డి ముఠా మొదట కొందరికి అందజేసేది. తర్వాత ఆ డబ్బును వారి నుంచి ఈడీ ఎంటర్టైన్మెంట్స్ ఖాతాలోకి జమ చేయించింది. ఈ సొమ్ము వారి నుంచి అప్పుగా తీసుకున్నట్టు రికార్డుల్లో చూపించింది. గతేడాది పాన్ ఇండియా స్థాయిలో అతిపెద్ద హిట్ అయి భారీగా కలెక్షన్లు వసూలు చేసిన ఓ సినీ నటుడి భార్య కూడా ఇలా కోటి రూపాయల వరకు ఈడీ ఎంటర్టైన్మెంట్స్ ఖాతాకు పంపించారు. తిరిగి ఆ డబ్బు ఆమెకు చెల్లించలేదని సిట్ దర్యాప్తులో గుర్తించింది. ఆ 12 కోట్ల రూపాయలు కాకుండా మిగతా 28 కోట్ల రూపాయలు నగదు రూపంలో ఖర్చు చేసినట్లు సిట్ తేల్చింది. మళ్లీ మొదలైంది స్పై చిత్రాలను ఎంత బడ్జెట్లో నిర్మించినట్లు రికార్డుల్లో చూపించారు? దానికి వాస్తవంగా చేసిన ఖర్చెంత? ఈ సొత్తు ఎక్కడి నుంచి సమకూరింది? ఎలా చెల్లించారు? జరిగిన వ్యాపారం ఎంత? ఆ సినిమాలు ఎంత వసూలు చేశాయి అనే వివరాలన్నీ దర్యాప్తులో సిట్ గుర్తించింది. ఈడీ ఎంటర్టైన్మెంట్స్ సీఈఓగా వ్యవహరించిన ఉప్పలపాటి చరణ్ తేజ్ను 2 రోజుల కిందట వీటన్నిటిపైన సమగ్రంగా ప్రశ్నించింది. ఈ రెండు సినిమాలు బాక్సాఫీసు వద్ద ఫ్లాప్ అయినా ఓటీటీ ఇతర హక్కులన్నింటినీ కలిపి 36 కోట్ల రూపాయలకు విక్రయించినట్లు తేలింది. మొత్తంగా 40 కోట్ల రూపాయల నల్లధనాన్ని ఈ సినిమాల నిర్మాణానికి వెచ్చించి 36 కోట్ల రూపాయలను వైట్గా మార్చుకున్నట్టు తేల్చింది. ఈ దర్యాప్తు వివరాలను సిట్ త్వరలో కోర్టుకు సమర్పించనుంది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు 2020 డిసెంబర్ 12న ఈడీ ఎంటర్టైన్మెంట్ సంస్థను రాజకేశిరెడ్డి స్థాపించారు. మళ్లీ మొదలైంది సినిమాను 2022 ఫిబ్రవరి 11న, స్పై చిత్రాన్ని 2023 జూన్ 29న విడుదల చేశారు. తర్వాత ఒకేసారి భారీగా సినిమాలు నిర్మించడానికి పలువురు యువ డైరెక్టర్లు, రచయితలకు అడ్వాన్సులిచ్చారు. ఆ మధ్య కాలంలో మిడ్ రేంజ్ కొత్త నటులతో హిట్ సినిమాలు తీసిన నలుగురైదుగురు డైరెక్టర్లతో కథలపై చర్చించి సినిమాల నిర్మాణానికి ప్రయత్నించారు. ఈలోగా ఎన్నికలు రావడం, జగన్ అధికారం కోల్పోవడం, మద్యం కుంభకోణంపై దర్యాప్తు వేగవంతం కావడంతో కొత్త ప్రాజెక్టులను నిలిపివేసి కలుగులోకి వెళ్లిపోయారు.